వచ్చినప్పుడు ఎవరెవరి వ్యసనాలు, ఎవరెవరి క్రియలు బట్టి ఉన్నారు. అందు నిమిత్తమే అంత్య దినాల సూచనలు. మనం దేని మీద ఆనుకున్నామా దాన్ని తీసివేయడం, మనం దేని మీద ఫోకస్ పెట్టినా దాన్ని లేకుండా చేయటం అనేది ఈ యొక్క అంత్య దినాల సూచనలు అనమాట. ఏంటి ఆ 7 ముద్రల సూచనలు కానీ, 7 బూరల సూచనలు కానీ, అటువంటి సూచనలు భూమి మీదకి వస్తాయి. క్రీస్తు ఈ రోజు కానీ, అంత్యక్రీస్తు కానీ ఇవందరూ భూమి మీదకి రావడానికి ఏర్పాటు అనమాట. అందు నిమిత్తం ఈ వీడియోలు మేము చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలు ఈ చాలా ప్రాముఖ్యమైనవి అనమాట. ఈ వీడియోలు మేము వైరల్ కావని మేము అనుకుంటున్నాం. ఎందుకు వైరల్ కావాలనుకుంటున్నాం అంటే దీని వెనక ఎంత ప్రభావం ఉందంటే అంత ప్రభావం ఉంటది. ఒక పాపం గురించి వీడియోలు తీస్తే అవి వైరల్ అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే వస్త్రాలు లేని వాళ్ళ గురించి వీడియోలు తీసుకొని అంటే ఇష్టానుసారమైన పాపంతో కూడిన వీడియోలు తీసి పెడితే అవి వైరల్ అవుతున్నాయి. కానీ ఈ వీడియోలు మేము ఎన్నిసార్లు పెట్టి ఎన్నిసార్లు ఎంత మర్మం గురించి వీడియోలు మేము పెట్టినా కూడా ఎందుకు వైరల్ కావట్లేదంటే దీని ఎంత.